మెప్మా పరిధిలోని ఆర్పీలు ఎదుర్కొంటున్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని శ్రామిక మహిళా సంఘం నాయకురాలు పి కల్పన అన్నారు. నగరంలోని మెప్మా కార్యాలయం వద్ద ఆర్పీల సమస్యలపై పీడీకి వినతిపత్రం సమర్పించి అనంతరం మీడియాతో మాట్లాడారు.
అందువల్ల ఏంటంటే
ఆర్పీలకు ఇస్తున్న కనీస వేతనం ఎనిమిది వేల రూపాయలు సరిగా అందటం లేదని, మూడు వేలు నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు తప్ప జీతం ఇవ్వటం లేదని అన్నారు. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, ఆర్పీలపై రాజకీయ పార్టీ నాయకులు ఇబ్బందులకు గురి చేస్తున్నారని వాటిని అరికట్టాలని డిమాండ్ చేశారు. ఇన్సూరెన్స్ సౌకర్యం, పని భద్రతతో పాటు మహిళా మార్టుకు ఇచ్చిన నిధిని కనీసం వడ్డీ లేకపోయినా అసలైన ఇవ్వాలని అధికారులను కోరారు. పని చేస్తున్నప్పటికీ సీఈఓలు, సీఎంఎంలు వేధింపులకు గురి చేస్తున్నారని, అవమానకరంగా మాట్లాడుతున్నారని, అలాంటి మాటలు విరమించుకోవాలని పీడీ దృష్టికి తీసుకువెళ్ళినట్టు తెలిపారు. సమస్యలను సానుకూలంగా విని వారి సమస్యలను పై అధికారులకు నివేదిక పంపిస్తామని పీడీ శ్రీహరి తెలిపారు. కార్యక్రమంలో ఆర్పీలు అనంతలక్ష్మి, దేవయాని, రాజ్యలక్ష్మి, నయోమి, విజయలక్ష్మి, దివ్య ఆర్పీలు పాల్గొన్నారు.
ఈరోజు ఆర్పీలందరూ కూడా మెప్మా పీడీ ఆఫీస్కి రావడం జరిగింది. వీరికి వేతనాలకు సంబంధించి ఇప్పుడు ఎనిమిది వేల రూపాయలు ఇస్తా ఉన్నారు. అట్లానే రెండు రెండు వేలు గ్రామ సమైక్య నుంచి ఇస్తా ఉన్నారు. ఆ ఎనిమిది వేల రూపాయలు కూడా ఫొటోస్ తీరిక సరిగ్గా పట్టలేదు, లేకపోతే మీరు డ్యూటీలో సరిగ్గా లేదు అని చెప్పి వారికి సంబంధించి నెలకు మూడు వేల రూపాయలు మాత్రమే వేతనాలు పడుతుంది. అది కూడా వీళ్ళ అకౌంట్లో పడవు. అందుకని వీళ్ళ వీళ్ళ అకౌంట్లో ఫిక్స్డ్గా ఒకేసారి వేతనం పదివేల రూపాయలు వేయాలని, అట్లానే కనీస వేతనం ఈరోజు అన్ని ఖర్చులు పెరిగిపోయినాయి, కుటుంబాలు గడవడం కష్టమైపోయింది. అందుకని కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకని కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పి ఈరోజు పీడీ గారికి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది.
ONGOLE కార్పొరేషన్కి సంబంధించి మన ఆర్పి మహిళా సోదరి మనలందరూ వచ్చినారు. వాళ్ళకి సంబంధించిన ఇష్యూ వాళ్ళకి సంబంధించిన ఇష్యూస్ కొన్ని నాకు నివేదించారు. అవి ఏంటంటే ముఖ్యంగా వాటిలో జీతాలు పెంచమని, ఈ జీతాలు పెంచమని చెప్పి మనం గతంలోనే మనం ఎండి గారికి నివేదిక ఇచ్చున్నాము. ఎండి గారు రాష్ట్ర ప్రభుత్వంకి ఆయన సార్ కూడా నివేదికను అందజేస్తున్నారు. ఇంకోటి ఇంకో డిమాండ్ ఏంటంటే వీళ్ళని ఆర్పీలని కూడా అసభ్య పదజాలంతో పై మా పైన ఉన్న అధికారులు కూడా ఆర్పీ మీద ఉన్న అధికారులు కూడా అసభ్య పదజాలంతో మాట్లాడుతున్నారని కూడా విషయాలు చెప్పుకొచ్చారు. అట్లాంటి ఈసారి నుంచి లేకుండా వాళ్ళని వాళ్ళకి సంబంధించి సీఓలకి, సీఎంఎంలకి వాళ్ళని వాళ్ళకి తగిన ఆర్పీలని అసభ్య పదజాలంతో మాట్లాడకుండా ఆదేశాలు జారీ చేయబడతాయని కూడా మీకు ఈ సభాముఖం తెలియజేసుకుంటాను.
ముఖ్యంగా ఈ రోజు ఇక్కడికి వచ్చిన విషయం ఏంటంటే ఆర్పీ శాలరీస్ మీద అవి ఎనిమిది వేలు అన్నారు, అవి ఎనిమిది వేలు రావటం లేదు, నాలుగు వేలు, మూడు వేలు, ఐదు వేలు అట్లా వస్తున్నాయి. ఎందుకంటే మధ్యలో లాగిన్ ఆగిపోవటము, నెట్వర్క్ ఇష్యూస్ అలా వల్ల అలా దానికి తోడు వచ్చే డబ్బులు కూడా సమైక్య అకౌంట్కి వేస్తున్నారు, మా పర్సనల్ అకౌంట్కి వేయటం లేదు. మా కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, అదేవిధంగా మా పర్సనల్ అకౌంట్కి వేయాలని, ఆర్పీ కుటుంబానికి ఆర్పీ ఏదైనా ఇబ్బంది జరిగితే ఆర్పీ కుటుంబానికి భద్రత కల్పించాలని, కొన్ని న్యాయమైన కోరికలతో మా మెప్మా పీడీ గారికి లెటర్ ఇవ్వటం జరిగింది. ఈ మెప్మా వాళ్ళు రాజకీయ నాయకులు వేసే నిందల వల్ల అనారోగ్య పాలవుతున్నారు చాలా మంది. ఇవన్నీ ఆపాలని మేము గౌరవ పీడీ గారికి లెటర్ ఇవ్వటం జరిగింది.
మేము ముఖ్యంగా ఇక్కడికి రా రావటానికి కారణము మాకు ఆర్పీలకు ఉన్న సమస్యలని మేము పీడీ గారి దృష్టికి తీసుకెళ్లాలని మేము వచ్చాము. మా డిమాండ్స్ ఏమంటే, మేము మాకు ఎనిమిది వేలు జీతము జియో ట్యాగ్ ప్రకారం మాకు ఇచ్చారు. కానీ ఒక్కొక్కసారి మాకు సైట్ రానందువల్ల మాకు శాలరీ కోతలతో జరుగుతుంది. అలా కాకుండా గ్రేడింగ్ పద్ధతిగా కాకుండా మాకు మొత్తము మా వ్యక్తిగత ఖాతాల్లో వేయించాలని మేము డిమాండ్ చేస్తాం.